ఎందుకంటే మనం ఇంకా ఇది యుద్ధం మొదలు పెడుతున్నాం. ఇంకా ఇప్పుడు దాకా నడిపింది వేరు. మాట్లాడితే jagan గారు కురుక్షేత్రం కురుక్షేత్రం అంటాడు, ఆయన ఏదో అర్జునుల్లాగా. సరే, ఎవరు అర్జునుడు ఎవరు కృష్ణుడు చెప్పి చూపిస్తాం మీకు భవిష్యత్తు. jagan చాలాసార్లు చెప్పాను, జరగబోతుంది కురుక్షేత్రం అంటే, బాబు నువ్వు పాండవులు కాదు, మేము కౌరవులు కాదు, చాలా నువ్వు 1,00,000 కోట్లు దొబ్బేసిన ఒక రాజకీయ నాయకుడివి, అర్థమైందా? నీ దోపిడీని అడ్డుకోవాలనుకుంటున్నా మేము, అంతే తప్ప దీనికి నువ్వు కూర్చోబెట్టి మీలో నువ్వు కర్ణుడితోటి, నువ్వు అర్జునుడితోటి, భీముడితోటి, ధర్మరాజు గారితో అసలు పోల్చుకోకూడదు, తప్పది. ఎందుకంటే అసలు మనకి ఎందుకంటే వాళ్ళు మహానుభావులు, వాళ్ళు అరణ్యవాసాలు అజ్ఞాతవాసాలు చేసిన వాళ్ళు, అసలు వాళ్ళతో మనం పోల్చుకోకూడదు, కృష్ణుడితో ఇలాంటి పోల్చుకోకూడదు మనం. అందుకని jagan ఈ కురుక్షేత్రం అంటే ఇలాంటి తీసేసేయండి. ఇది మామూలుగా జరుగుతుంది. సింపుల్ చెప్పాలంటే ఒక దోపిడీ చేస్తున్న వ్యవస్థ నిలువరించడానికి మనం అండగా చేస్తాం, ఒక దోపిడీ వ్యవస్థ నిలువరించడానికి చేస్తున్న యుద్ధం అంతే. అంతే తప్ప దీంట్లో కూర్చోబెట్టి ఆయన ఎక్కువ ఊహించుకున్నట్టుగా ఇట్లాంటివి ఏం లేదు. సో నేను ఈ 100 రోజుల్లో మనం ఇంకెంత కొట్లాడాలి, ఎంత పోరాటం చేయాలనేది మన చేతిలో ఉంది. మనందరం ఫ్రీడమ్ స్ట్రగుల్ మర్చిపోయాం. అన్సంగ్ హీరోస్ పింగళి వెంకయ్య గారు మొన్న ఎవరు సిరాజుద్దీన్ అనే ఆయన పుస్తకం మన ఇప్పుడు మనకి 2018లో ఎప్పుడు ఇస్తే నేను చదువుతూ ఉంటే మన బందర్లో ఆకలితో చచ్చిపోయాడు సైనికుడు. మొదటి ప్రపంచ యుద్ధానికి, రెండో ప్రపంచ యుద్ధంలో సైనికుడు, జాతీయ జెండా రూపకర్త, ఆకలితో చచ్చిపోయాడు. అలాంటి అన్సంగ్ హీరోస్, గుర్తింపుకు నోచుకొని హీరోలు దేశం కోసం నలిగిపోయారు. మిమ్మల్ని ఎవరు అంత నేను నాతో సహా మనం ఎవరు అంత నలగట్లా. కనీసం చిన్నపాటి ఒక బాధ్యతతో ముందుకెళ్దాం. జనాలు, ఎలక్షన్స్ ఇవన్నీ కూడా ఏమి చేసినా it is for the stability of Andhra Pradesh. కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ మనకి చాలా అండగా ఉంటుంది. మోదీ గారు మనకు అండగా ఉంటారు. భారతీయ జనతా పార్టీ నాయకులందరూ అండగా ఉంటారు. మన అలయన్స్లో ఏ అలయన్స్ అయినా కానీ, let it be with BJP or TDP, 70% ఏకీవిస్తే చాలు. 30% అన్నీ మనం ఏకీవించాల్సిన అవసరం లేదు. అలాగని గొడవ చేయాల్సిన అవసరం కూడా లేదు. 70% ఏకీభవించాం కదా, ఆ మిగతా 30% మనం ఏకీభవించిన అంశాలు ఇంటర్నల్గా కూర్చొని మాట్లాడుకుంటాం. ఈ రోజున మీకు బేతపూడి, పెనుమాక, ఉండవల్లి, ఇంకో గ్రామం, ఇంకోటి ఏంటి, ఉద్దండరాయనపాలెం. నేను ఎందుకు చెప్తున్నానంటే మన ఆ రోజున టీడీపీ సపోర్ట్ చేసినప్పుడు అవన్నీ ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్కి వెళ్ళిపోవాలన్నీ. ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ గవర్నమెంట్ నిర్ణయించుకుంటే ఎవరు ఆపలేరు దాన్ని. ఎమినెంట్ డొమైన్ అంటే సార్వభౌమాధికారం ప్రభుత్వానికి ఉంటుంది ప్రతి ఆస్తి మీద, వాళ్ళు తీసేసుకోవచ్చు. ప్రజల కోసం అనుకున్నప్పుడు గవర్నమెంట్ ఎమినెంట్ డొమైన్ వాడి తీసేసుకోవచ్చు. ఆ రోజున నేను ఈరోజు చెప్తున్నాను మీకు, చంద్రబాబు గారితో నేను వెళ్ళి మాట్లాడి నేను అది ఆప్ చేశాను. ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ఆయన రిక్వెస్ట్ చేశాను, మీరు ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ దయచేసి మీరు ఉపసంహరించుకోండి. ఒక సుదీర్ఘంగా ఒక గంట తర్వాత అప్పుడేం నిర్ణయం తీసుకోలేదు, ఎందుకంటే నాకు డెవలప్మెంట్ కోసం ల్యాండ్ ఉండాలి అది ఆయన విధానం, ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ ఆయన చెప్పారు. నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్పాను, సోషల్ యాంగిల్ చెప్పాను, ఎలాంటి అణగారిన వర్గాలు ఉన్నాయో చెప్పాను. అన్నీ చెప్తే ఆ నెగోసియేషన్, ఆ డిస్కషను ఈ రోజున ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ఆపింది. ఇంత భూములు కోల్పోయినా కానీ ఆ పెనుమాక, ఈ బేతపూడి రైతులు ఇంకా ఉన్నారంటే అది జనసేన తీసుకున్న నెగోసియేషన్ కెపాసిటీ. ఎందుకు చెప్తున్నానంటే 70% మనం అగ్రీ చేసినా కానీ 30% అగ్రీ చేయని వాటిల్లో స్టిల్ నెగోషియేట్ చేయొచ్చు. మాకు ఇది ఇబ్బందిగా ఉంది ఈ అంశం. కొన్ని కామా పెడతాం, కొన్ని పోస్ట్పోన్ చేస్తాం, కొన్ని సరైన నిర్ణయాలు తీసుకుంటాం. సో అలయన్స్లో చాలా కీలకమైంది 100కి 100% రైట్గా ఉండాలని మీరు ఆశించవద్దు. అది వ్యక్తుల దగ్గర నుంచి, ఎందుకంటే వాళ్ళ నాయకుడు చాలా పద్ధతిగా మాట్లాడచ్చు, కింద ఉన్న కార్యకర్త ఎవరో ఒక పోస్ట్ పెడితే దానికి మీరు రియాక్ట్ అయిపోకండి. అలాగే మనం కూడా మేము మీకు అండగా ఉన్నామని చెప్పేసి మనం